ఇంతకీ నాగబాబు ఢిల్లీకా లేక ఎక్కడికి? వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Mega brother Janasena రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, కొత్తగా ఎమ్మెల్సీ కూడా అయిన నాగబాబు రాజకీయ భవితవ్యం ఏమిటి అన్న దాని మీద పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. వాస్తవానికి చూస్తే ఈ పాటికే నాగబాబు రాష్ట్ర మంత్రి పదవిని ఎంజాయ్ చేస్తూ ఉండాలి. అయితే ఉన్న ఒకే ఒక బెర్త్ కోసం మార్పులు చేయడం కంటే కీలక మార్పులు చేస్తే కనుక అది ప్రయోజనకరంగా ఉంటుందని కూటమి పెద్దలు ఆలోచిస్తున్నారు. దాంతో మంత్రి పదవి నాగబాబుకు నానాటికి ఆలస్యం అవుతుంది. ఇదిలా ఉంటే తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రివర్గ సమావేశంలో కొందరు మంత్రులకు హెచ్చరికలు జారీ చేసినట్లుగా ప్రచారం సాగింది. కొత్త వారు వస్తారని అల్టిమేటం స్టేట్మెంట్ ఇచ్చేశారని అంటున్నారు. ఈ నేపథ్యంలో మరోసారి మంత్రివర్గంలో భారీ మార్పులు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం సాగుతుంది. మంత్రివర్గాన్ని ఒకసారి కదిపితే కనుక తొలి బెర్త్ దక్కేది నాగబాబుకే అని అంటున్నారు. అయితే ఇక్కడే బిగ్ ట్విస్ట్ ఒకటి ఉంది అని అంటున్నారు. మంత్రివర్గంలో నాగబాబుని కాకుండా బీజేపీ మంత్రి ఒకరిని అకామిడేట్ చేయాలని కేంద్రం నుంచి ఒత్తిడి వస్తుందట. దానికి బదులుగా ఏపీ నుంచి మరొకరిని ఛాన్స్ ఇస్తామని బీజేపీ పెద్దలు చెబుతున్నారట. అలా కేంద్ర మంత్రివర్గంలోకి ఏపీ నుంచి బంపర్ ఆఫర్ ఇస్తున్నారని అంటున్నారు. దాంతో ఇప్పుడు ఆ పదవి కోసం టీడీపీ జనసేనలో పోటీ నడుస్తుందా అన్న ప్రచారం సాగుతుంది. తన సోదరుడు నాగబాబుని రాష్ట్రంలో కంటే కేంద్రంలో మంత్రిగా చేస్తే పదవుల విషయంలో సమీకరణలు చక్కగా సరిపోతాయని పవన్ భావిస్తున్నారు. అదే సమయంలో ఒకే కుటుంబం ఒకే మంత్రివర్గంలో ఉన్నారు అన్న విమర్శలకు తావు ఇవ్వకుండా ఉంటుందని ఆలోచిస్తున్నట్లు ప్రచారం అయితే సాగుతుంది. మరోవైపు టీడీపీ నుంచి అయితే మరో విధంగా ప్రచారం ఉందని అంటున్నారు. ప్రస్తుతం రెండు కేంద్ర మంత్రి పదవులు టీడీపీకి కేంద్రంలో దక్కాయి. వాటిలో ఒకదాన్ని ఉత్తరాంధ్ర బీసీ కోటాలో, అలాగే కోస్తాలో ఓసీ కోటాలో మరొకరికి ఇచ్చి సామాజిక న్యాయం పాటించారు. మూడవ మంత్రి పదవిని తీసుకుని రాయలసీమ నుంచి ప్రాతినిధ్యం కల్పిస్తే ప్రాంతీయ సమీకరణాలు సరిపోతాయని భావిస్తున్నట్లు చెబుతున్నారు. ఇక ఈ పదవిని ఎస్సీ లేదా బీసీ సామాజిక వర్గానికి ఇవ్వాలని కూడా ఆలోచిస్తున్నారని అంటున్నారు. ఉమ్మడి కర్నూలు, అనంతపురం లేదా చిత్తూరు జిల్లాలకు చెందిన వారికి ఈ కేంద్ర మంత్రి పదవి విషయంలో ఛాన్స్ ఉంటుందని చెబుతున్నారు. ముందే మాట ఇచ్చినట్లుగా నాగబాబుకు రాష్ట్ర మంత్రివర్గంలోనే తీసుకుంటే అంతా బాగానే ఉంటుందని యోచిస్తున్నారని అంటున్నారు. అయితే కేంద్రంలోని బీజేపీ అయితే జనసేనకు కేంద్ర మంత్రివర్గంలో ఛాన్స్ ఇవ్వాలని భావిస్తుందని అంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే టీడీపీ బీజేపీల నుంచి ఏపీలో ప్రాతినిధ్యం ఉంది. జనసేనను కూడా కలుపుకుంటే కూటమి పార్టీలకు సమన్యాయం చేసినట్లు అవుతుందని కేంద్ర బీజేపీ పెద్దలు భావిస్తున్నారని అనుకుంటున్నారు. అయితే నాగబాబు ఎమ్మెల్సీగా ఉన్నారు. ఆయనకు కేంద్ర మంత్రిమండలిలో చోటు కల్పించాలంటే ఖచ్చితంగా మరో ఏడాది పాటు అయినా ఆగాల్సిన అవసరం ఉందని అంటున్నారు. రెండు వేల ఇరవై ఆరులో రాజ్యసభ సభ్యులు నలుగురు ఏపీ నుంచి ఖాళీ అవుతారు. ఆ సీట్లు అన్నీ టీడీపీ కూటమికే దక్కుతాయి కాబట్టి అందులో ఒకటి నాగబాబుకు ఇవ్వాల్సి ఉంటుంది.
మరి వర్షాకాల సమావేశాల తర్వాత కేంద్ర మంత్రివర్గ విస్తరణ ఉంటుంది అని అంటున్నారు. నాగబాబుకి ఇవ్వాలంటే ఇప్పుడైతే కుదిరేది కాదని అంటున్నారు. దాంతో నాగబాబు ఏపీ మంత్రిమండలిలో ఉంటారా అన్నది మరో చర్చ. ఏది ఏమైనా నాగబాబు మంత్రి కావడం ఖాయం. ఇది కేంద్రమా రాష్ట్రమా అన్నది తేలాల్సి ఉందని అంటున్నారు.